కృష్ణారెడ్డి గారు,
నమస్కారం మేడం.
మరి ఇవాళ బీసీ బిల్లు విషయంలో బీజేపీ అడ్డుకుంటోంది అంటూ కూడా ఇప్పటికే ఆరోపణలు వస్తున్నాయి. మరి అనేక చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ రిజర్వేషన్ ఆమోదించకుండా ఆర్డినెన్స్ రాకుండా బీజేపీ అడ్డుకుంటోంది. దీని వెనుక ఎవరున్నారు? బీజేపీ కుట్రలు చేస్తోంది, బీజేపీ కుట్రలు సాగనివ్వము అంటూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ అంటుంది. మరి మీరేమంటారు?
ముందుగా మీకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీ నాయకులకు, అలాగే అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఈ బీసీ కులగణన మీద కానీ, చర్చ కానీ, ఈ రిజర్వేషన్ల మీద జరుగుతున్న అంశము రేవంత్ రెడ్డి గారి ఆలోచనను మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. వచ్చి ప్రభుత్వం, ఆయన ప్రభుత్వం వచ్చి 20 నెలలు అయిపోయి 22 నెలలు అయిపోతుంది. ఇంకా రేపో మాపో 2 సంవత్సరాలు వస్తుంది. వారు ఇచ్చిన హామీలు కానీ, వారు ఇచ్చిన ఏదైతే వాళ్ళు చేసిన అభివృద్ధి సంక్షేమాలు కానీ చెప్పుకునే పరిస్థితులలో లేని పరిస్థితులలో తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించాలి. తెలంగాణ సమాజంలో ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు గత ఆయన రాజకీయ జీవితమే దోపిడీదారుగా, దొంగతనంగా, పక్కదారి పట్టించే విధంగానే ఉంటుంది. మాటల గారడితోటి పక్కదారి పట్టిస్తాడు కానీ అసలు విషయాన్ని పక్కకు పెట్టేసి పక్క విషయాన్ని తీసుకొచ్చి ముందటేసేసి అది కాదు అని తెలిసి అంశం ఉండంగా కూడా దాన్ని ముందటికేసి తెలంగాణ సమాజానికి 20 నెలల కాలంలో ఏం చేసిండో చెప్పుకోలేని పరిస్థితులలో రిజర్వేషన్ అంశాన్ని ముందటేసుకున్నాడు. ఇది బీజేపీ కూడా స్వాగతిస్తుంది. మా పెద్దలు కిషన్ రెడ్డి గారు కూడా మొన్న దీక్ష, మేము ఇందిరా పార్క్ దగ్గర బీసీల గురించి దీక్ష పెట్టినాము. ఈ శివకుమార్ గారికి కవిత గారు పెట్టిన దీక్ష కనబడ్డట్టుంది, కానీ మా కేంద్ర మంత్రివర్యులు, మా రాష్ట్ర అధ్యక్షులు పెట్టిన దీక్ష కనబడలే. ఇక్కడ ఒక అంశం ఏంటంటే రిజర్వేషన్కు ఎవరు వ్యతిరేకం కాదు, అందులో ఉన్న అంశాల గురించే మాట్లాడుతున్నాము. మత ప్రాతిపదికన 10% రిజర్వేషన్ ముస్లింలకు దాంట్లో పొందుపరిచారు. అదనంగా మీరు ఇచ్చిన పర్సంటేజ్ ఎంత? అదనంగా ఓన్లీ 5% ఇస్తున్నారు. కాకుండా మీరు మత ప్రాతిపదికన ఇచ్చేసి రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మతం అడుగుతుంటే మీరు ఏం చేయగలుగుతారు? అట్లా కాకుండా మీరు పక్కాగా ఓన్లీ బీసీల కులగణన చేసినాం అనేది ఉన్నా, మీరు కామారెడ్డి డిక్లరేషన్ చేసిన దాని ప్రకారం వెళ్ళినా, ఆ రోజు మీరు డిక్లరేషన్ చేసిన అన్నాడు ఈ 42% రిజర్వేషన్లో 10% ముస్లింలకు ఇస్తామని చెప్పలేరు ఎందుకు?
ఇక్కడనే మీ మోసపూరితమైన మాటలు కనబడుతున్నాయి. ఈ ఎలక్షన్ ముందు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందు బీసీలను మోసం చేస్తుంది, దగా చేస్తుంది, అనగదొక్కుతుంది. వాళ్ళను బీసీ పదముతోటి వాళ్ళను వాడుకోవాలని చూస్తుంది. ఏంటంటే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే వాళ్ళు ఎవరు కాదు. ఎంతసేపు బట్ట కాల్చి అపోజిషన్ పార్టీ మీద వేయాలి, మనం ఏదో చేస్తున్నామని కలరింగ్ ఇవ్వాలి. మీకు సిద్ధశుద్ధి ఉంటే దాని మీద చర్చ పెట్టండి. ఏ బీసీలలో కూడా ABCD వర్గీకరణలు ఉన్నాయి, ఏ ఏ వర్గానికి ఎంత ఇస్తున్నారు? ABCD వర్గీకరణలో మీరు 42%లో బీసీలలో ఏ ఎంత ఉంది, బీసీ వల్ల ఎంతమంది ఉన్నారు, సి ఎంత ఉంది, డి ఎంత ఉందో వీళ్ళందరినీ లెక్క తీయండి, వాళ్ళని పర్సంటేజ్ ప్రకారంగా విడదీకరించండి. అంతేగాని మీరు ఏదో 42% డ్రామాలు వేయడం లేదండి. రేవంత్ రెడ్డి గారు పొద్దున చేస్తే డ్రామా బాజని ఇంకోర్నంగా తెలంగాణ రాష్ట్రంలో ఆయన వచ్చిన రాజకీయ జీవితం మొత్తం చూస్తే పెద్ద డ్రామా బాజీ ఎవరన్నా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. అంతే తప్ప ఇప్పటికైనా క్యాబినెట్ పూర్తి స్థాయిలో లేదు. 18 నెలలు కావాల్స్తున్నా 12, 18 మంది మంత్రులు ఉండాల్సిన దగ్గర 12 మంది మంత్రులతోటి ప్రభుత్వాన్ని నడిపిండు. అసలు ఏ శాఖల పనుల్లో ఏమున్నదో తెలియలేకుండా ప్రజల్ని ఎంతసేపు మభ్యపెట్టాలి, మాయ చేయాలి, ఏదోటి ఇష్యూను డైవర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజా సమస్యల గురించి మొన్నటిదాకా బీజేపీ మేము అందరము ప్రతిపాదించాము. ఇప్పటికీ కూడా మా కార్యాచరణ బీజేపీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ గురించి స్థానికంగా సమస్యల మీద పోరాటం చేస్తున్నాము. రెండోది, 2 నెలల కాలం నుంచి మా కార్యకర్తలు కానీ, మా జిల్లా క్యాడర్ కానీ, రాష్ట్ర క్యాడర్ కానీ సంస్థాగతంగా ప్రజా సమస్యలను మేము తీసుకొచ్చి ముందట పెట్టి మాట్లాడుతుంటే ఈ ఇష్యూస్ అన్ని డైవర్ట్ చేయడానికి ఒక్కటి BC Reservation అని చెప్పేసి తీసుకొచ్చి ప్రజలను, తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న రేవంత్ రెడ్డి గారికి ఆ పదవిలో ఉండే అర్హత లేదు. ముందుగా ఈ 20 నెలల కాలంలో తెలంగాణ సమాజానికి ఏం చేసిండు, ఏం చేయబోతున్నాడు అనేది చెప్పి ఓట్లు అడిగితే గమనీయంగా ఉంటుంది తప్ప ఇదంతా పక్కకు పెట్టేసి సాధ్యం కాని అమలు తీసుకొచ్చేసి ఇది చెయ్యట్లేదని చెప్పేసి ఒకరిని బదనాం చేయడం తప్ప రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి ఇదే చేస్తుంటాడు.
రైట్ రైట్ ఒక్క నిమిషం కృష్ణారెడ్డి గారు.
ఆయనకు సిద్ధశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేని పూజ ఎంత చేసినా బలప్రదం కాదు, మనకు మోక్షం లభించదు. అదే రేవంత్ రెడ్డి గారు చేస్తుంది కూడా అదే, ప్రజలను ఏదో చేస్తుందని చెప్పేసి చూపించడానికే తప్ప ఆయనకు చిత్తశుద్ధి లేదు. ఆ రిజర్వేషన్ కావాలి, ముఖ్యమంత్రి కావాలి, బీసీ ముఖ్యమంత్రి అనేది మా భారతీయ జనతా పార్టీ లాస్ట్ ఎలక్షన్లోనే మేము పబ్లిక్గా మా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారే ప్రకటించారు.
రైట్
అదే మీ కాంగ్రెస్ పార్టీలో బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పండి, రేపు రాజీనామా చేయండి, 42% రేపటి సంగతి మాట్లాడదాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేసి బీసీని ముఖ్యమంత్రి చేసి ఎలక్షన్ల కొన్ని వెళ్ళమనండి, అప్పుడు చిత్తశుద్ధి కనబడుతుంది.
రైట్, ఒక్క నిమిషం కృష్ణారెడ్డి గారు, ఒక్క నిమిషం,
ఎంతసేపు మీరు ఒక అంశం మాట్లాడితే కూడా కాంగ్రెస్ నాయకులకు కూడా దయచేసి ఈ వేదిక చెప్తున్నా, ప్రజా సమస్యలు మాట్లాడండి. ఎంతసేపు రాహుల్ గాంధీ జపం ఏందండి? దేవుని కన్నా పూజ చేస్తే వరం వస్తుంది. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, అదే జపము.
ఒక్క నిమిషం కృష్ణారెడ్డి గారు, ఒక్క నిమిషం,
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సీటు కిందికి నీళ్లు వచ్చినాయి, ఈడ చేస్తే ప్రజలు నమ్మతలేరు.
ఒక్క నిమిషం అండి కృష్ణారెడ్డి, మళ్ళీ ఛాన్స్ ఇస్తాను, ఒక్క నిమిషం అండి
ఆడ కనీసం రాహుల్ గాంధీ గారి ముందు, సోనియా గాంధీ గారి ముందు ఒక డ్రామా నాటకం వేద్దాము, నా సీటుని కొద్ది రోజులు పదిలం చేసుకుందామనే డ్రామా చేస్తున్నాడు తప్ప బీసీలకు చిత్తశుద్ధితో రిజర్వేషన్ రావాలనేది లేదు.
కృష్ణారెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కృష్ణారెడ్డి గారు. రైట్ కృష్ణారెడ్డి గారు,
నేను ఒక మాట సూటిగా అడుగుతున్నాను మేడం, కాంగ్రెస్
యా మేడం,
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు అవకాశం ఇస్తాను మళ్ళీ,
వాళ్ళకి ఒక సమాధానం చెప్పాలి.
ఊటే లేదు ఇటే లేదు బైకు.
ప్లీజ్ ఒక్క నిమిషం. ఎస్ కృష్ణారెడ్డి గారు,
చెప్పండి మేడం.
మరి ఇవాళ బీసీ రిజర్వేషన్ల వెనుక మోదీ ఉన్నారంటూ కూడా చెప్తున్నారు.
మేడం
మరి ఆ బీజేపీయే ఈ రిజర్వేషన్లు అమలు కాకుండా అడ్డుపడుతుంది అని అంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో కూడా బీజేపీ ఓటమి పాలవడం ఖాయమంటూ కూడా హెచ్చరిస్తున్నారు. మీరేమంటారు?
మేడం ఇందాక శివకుమార్ గారు మాట్లాడిన దాంట్లో కొన్ని సబ్మిషన్ చేస్తాను. తను వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు ప్రాపర్గా వింటే కొద్దిగా సమాధానాలు కరెక్ట్గా ఉంటాయి. నేను రేవంత్ రెడ్డి గారు జైలుకు వెళ్ళిండ్రు అనేది ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అవసరమైతే దాన్ని రికార్డింగ్ చేసుకొని చూడమని తీసుకొని నేను చెప్పింది రేవంత్ రెడ్డి గారు ఈ ఎలక్షన్స్ టైంలో బీసీలు అనేది ఆయన ఎన్ని పథకాలు అమలు చేసిండు, ఎన్ని హామీలు ఇచ్చిండు, ఎన్ని దాని మీద ఎలక్షన్స్ పోయి అడిగే దమ్ము లేక ఇప్పుడు ఒక బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చిండు. అందరం స్వాగతిస్తున్నాము. దాంట్లో ఉన్న అంశాలను బీజేపీ లేవనెత్తుతుంది. వాటికి కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తరపున క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు దాంట్లో అదనంగా ఓన్లీ బీసీలకు 5% ఉంది, 10% మైనార్టీస్కు పెట్టిండ్రు. ముస్లిమ్స్కు మత ప్రాతిపదికన వాళ్ళను తీసుకొచ్చి బీసీలలో 10% కలిపారు. దాంతో బీసీలు అన్యాయము అవుతున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో తరాలుగా కొట్లాడుతున్న వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. వాళ్లకు సమగ్రంగా న్యాయం జరగాలంటే ఆ బిల్లులో ఉన్న అంశాలను పొందుపరిచి కరెక్ట్గా 42% ఓన్లీ బీసీలకే ఇవ్వాలి. దాంట్లో ABCD వర్గీకరణలు ఉంది, దాని ప్రకారం వాళ్ళ నిష్పత్తి ప్రకారం వాళ్ళకు చెందాలి, వాళ్ళు బాగుపడాలనేది అందరం కోరుకుంటున్నాము. ఆ ఉద్దేశం కొద్దే మొన్న అక్కడ ధర్నా
నేను కౌంటర్ ఇస్తాను మేడం, అవకాశం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అక్కడ అక్కడ ధర్నా చేయడం జరిగింది.
సార్ కృష్ణారెడ్డి గారు ఒక మాట సూటిగా అడుగుతాను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో ముస్లిమ్స్ ఉన్నారా లేరా?
సరే ఒక్కటినండి, మీరు మేమేంటంటే అది మత ప్రాతిపదికన జరిగింది.
నేను ఒక మాట సూటిగా అడిగాను, దానికి సమాధానం చెప్పండి.
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం అండి.
ఒక్కటి
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం.
ముస్లింలు ఇంకో దేశ పౌరులు అయినప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో
కేవీ గౌడ్ గారు,
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు బీసీ రిజర్వేషన్ లో వాళ్ళు ఉండకూడదు?
కేవీ గౌడ్ గారు మీకు అవకాశం ఇస్తాను, ఒక్క నిమిషం ఆగండి.
ఏడో చెప్పారు మీకు 10% పెట్టారండి, ఎవరు చెప్పారండి 10% ఎక్కడుందండి?
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం. ఎస్ కృష్ణారెడ్డి గారు,
కేవీ గౌడ్ గారు, మీరు ఇంటలెక్చువల్ అంటారు. ఎదుటోళ్ళు మాట్లాడుతున్నప్పుడు నువ్వు నోటు చేసుకొని ఎదుటోళ్ళది మొత్తం అయిపోయిన తర్వాత మీరు సమాధానం ఇస్తే దానికి ఒక శాండిటీ ఉంటుంది. నేను మాట్లాడుతూనే ఉంటే మీరు మధ్యలోనే మాట్లాడితే దానికి ఫుల్ ఆన్సర్ రాదు. మీకు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి.
మీరు
మీరు
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం అండి, ప్లీజ్.
100% అబద్ధాలు మాట్లాడుతున్నారు, తప్పనిసరిగా ఖండించాల్సి వస్తుంది.
డిబేట్ డిస్టర్బ్ అవుతుంది, ప్లీజ్ ఒక్క నిమిషం అండి. ఆయన మాట్లాడడం కంప్లీట్ అయ్యాక మీరు మాట్లాడండి, ఒక్క నిమిషం.
ఇప్పుడు నేను మాట్లాడేది పూర్తిగా అర్థమైతే మీకు పూర్తి సమాధానం వస్తుంది. మీరు మధ్యలో ఇంటరప్ట్ అయితే ఒకటే అంశానికి అక్కడికే మీకు సగమే తెలిసినట్టు ఉంటుంది. నేను రిజర్వేషన్లు ఇక్కడ మతాల ప్రాతిపదికన జరిగింది. దాంట్లో మైనార్టీస్లో కూడా బీసీలు ఉంటే, బ్యాక్వర్డ్ క్లాస్ ఉంటే వాళ్ళను తీసుకొచ్చి ఎంతమంది ఉన్నారు, వాళ్ళది కరెక్ట్గా సర్వే జరగలేదు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం వీళ్ళు ఏదైతే అనుకున్నారో మైనార్టీస్ది కరెక్ట్ ప్రాపర్ సర్వే జరగలేదు. వాళ్ళను ఓటు బ్యాంకు రాజకీయంగా మలుచుకోవడానికి మీ బీసీలలో కలిపారు. దాన్ని మీరు స్వాగతిస్తారా? రేపొద్దున ఇంకో వర్గాన్ని కూడా క్రిస్టియన్స్ను తీసుకొచ్చి కూడా కొంతమందిని తీసుకొచ్చి కలుస్తారు. ఇప్పుడు రెడ్డిలు ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, అగ్రకుర్ణాల వాళ్ళు కూడా పోయేసి మైనా క్రిస్టియన్స్లో కలిపారు. వాళ్ళను కూడా బీసీగా కన్వర్ట్ చేయక వాళ్ళకు కూడా క్రిస్టియన్ కమ్యూనిటీకి బీసీగా కోటా ఇస్తామంటారు. మీ బీసీలందరూ ఒప్పుకుంటారా? దీన్ని ఒకటి శాస్త్రీయంగా, దీన్ని సిద్ధాంతపరంగా, కులాల ప్రతిపదంగా జరిగిన అన్యాయంగా ఇన్ని రోజులు బీసీలకు ఏం అన్యాయం జరిగింది, వాళ్ళకి ఏ విధంగా పర్సంటేజ్ ఇస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేది సమగ్రంగా జరగాల. కానీ హడావుడిగా మేము ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చాము, గవర్నర్కు పంపించాము, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తామంటే కాదు. మీరు ఒక ఇంటలెక్చువల్స్, మనకు మీకు అన్యాయం జరిగిందంటున్నారు, మీ పోరాటంలో న్యాయం ఉందన్నాము. మా కిషన్ రెడ్డి గారు చేశారు, మా రామచంద్రరావు గారు కూడా చేశారు. ఇందులో రామచంద్రరావు గారు ఓటుకెళ్తే నిలబడదని కాదు, కాంగ్రెస్ పార్టీ దాంట్లో ఆర్డినెన్స్లో కొన్ని తప్పులు ఉన్నాయి. ఇది ఎప్పటికైనా బీసీలను మోసం చేయడానికి తీసుకొచ్చిన ఆర్డినెన్స్ అని మాట్లాడారు. బీసీలకు వ్యతిరేకంగా కాదు, మేమందరం కూడా బీసీలకు స్వాగతించేటోళ్ళము.
రైట్
బీజేపీ తెలంగాణకు బీజేపీ తరఫున బీసీ ముఖ్యమంత్రి అవుతాడని మా ప్రధానమంత్రి గారే ప్రకటించారు. అంటే వారికి న్యాయం చేయాలనేదే కదా.
రైట్.
ఇప్పుడు చెప్పండి మీరు ఇంటలెక్చువల్ వాళ్ళ మనమందరం కూడా భారతీయులమే. భారతదేశంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి హక్కులు ఉంటాయి. వారి హోదాను బట్టి వాళ్ళ పద్ధతిని బట్టి వారికి ఒక బాధ్యతలు అనేది ఉంటుంది. మీరు వాళ్ళు కాదా వాళ్ళకి ఇయ్యొద్దా అంటే వాళ్ళు అర్హులు అయితే ఇస్తారు. ఇప్పుడు మా గుజరాత్లో కొన్ని కులాలను కలిపారంటారు, కులాలను కలిపారు, మతాలను కాదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి కేవీ గౌడ్ గారు, మీరు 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 మీరు
ముస్లిం కులాలండి, ముస్లింలలో కులాలు ఉన్నాయి, మతాలు ఇక్కడ మతాలు కలపలే. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ లో కూడా ముస్లిమ్స్ ఉన్నారండి.
కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం అండి, కేవీ గౌడ్ గారు ఒక్క నిమిషం, టైం అయిపోయింది, 2 minutes మాత్రమే ఉంది.
మేము అనేది కులాల ప్రతిపదికన కలిపారు. దాంట్లో మేము అనేది అదే. మీరు దూదేకులు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు అక్కడ దాకా ఎందుకంటే మన దగ్గర
తెలంగాణలో జరిగినటువంటి సర్వేలో ముస్లింలను మత ప్రాతిపాదికన కలిపిరని మీరు ఎట్లా చెప్తున్నారు
రైట్, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎస్ కృష్ణారెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
మీరు హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడితే మేము చెప్పలేము. మేము పొలిటికల్గా ప్రతి మీకు ఒక మీ బీసీ వర్గం గురించి ఉంటుంది, కానీ మాకు మొత్తం నేను చెప్తాను ఇక్కడ
సార్? బీసీఈలో ఎవరున్నారో చెప్పండి సూటిగా. బీసీఈ అనేటువంటిది బీసీ కులాల్లో ఉన్నటువంటి లిస్టు, ఎవరున్నారు అందులో?
నేను చెప్పేది వినండి మీరు పూర్తిగా. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఉంటుంది, అదే మహారాష్ట్రకు పోతే వాళ్ళు బీసీలు ఉంటారు. అక్కడున్న సామాజిక పరిస్థితులను బట్టి వారికి అరే అరే మీరు ముఖ్యమంత్రి, మీరు ప్రధానమంత్రి గారిది గుజరాత్ది మాట్లాడితే తప్పులేదు, కానీ నేను పక్క రాష్ట్రంలో తీసుకొచ్చి మీరు అన్నదాన్ని
నేను తెలంగాణ ముచ్చట చెప్పమంటున్నా, దేశం ముచ్చట అడగలేదు. తెలంగాణలో బీసీఈలో ఎవరున్నారు అని అడుగుతున్నా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి సర్వే మీద మీరు సూటిగా చెప్పండి, బీసీఈలో ఎవరున్నారు?
నేను చెప్పేది పూర్తి స్థాయిలో సమగ్ర సర్వే జరగాలి.
బీసీఈలో ఎవరున్నారు దానికి సమాధానం చెప్పి మిగతా క్లారిఫై చేయండి.
మీరు ఇప్పటిదాకా కాంగ్రెస్ వాళ్ళనే తప్పు పడతారు, మీరు అందరినీ తప్పు పడితే మీరు ఒక్కరు మీరు చేసింది ఏంది? మీ దగ్గర ఏదైనా సర్వే చేసుకున్నా మీ లిస్ట్ ఇవ్వండి ఒకసారి. మీ బీసీలది సామాజిక వర్గంగా ఎంతమంది ఉన్నారు ఒక లిస్ట్ ఇవ్వండి.
బీసీఈలో ఏ కులాలు ఉన్నాయని అడిగిన సూటిగా సమాధానం చెప్పండి, నింద వేయద్దు.
మీరు మాట్లాడడానికి కాదు, మీరు ఓన్లీ బీసీ వర్గాన్ని ముందట పెట్టుకొని రాజకీయం నడపద్దు.
బీసీఈలో ఎవరున్నారు దానికి సమాధానం చెప్పండి.
మీ దగ్గర
బీసీఈలో ఎవరున్నారు దానికి సమాధానం చెప్పండి చాలు.
మీ కమ్యూనిటీలో బీసీలుగా మీరు ఇంతమంది ఉన్నదని మా పార్టీకి రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఏకొక్క వర్గం నుంచి ఇంతమంది ఉన్నారు, మాకు గింత కావాలని మేము కొట్లాడతాము.
మీ పార్టీకి ఇచ్చేది మీ ప్రభుత్వం అధికారికంగా కదా. కేంద్ర ప్రభుత్వం
రైట్.
మీరు మీ దగ్గర కరెక్ట్ అయింది.
ఓబీసీల లిస్టు, రాష్ట్ర ప్రభుత్వం ఓబీసీ లిస్టు ఉంటుంది.
ఇప్పుడు
ఈ ఓబీసీల లిస్టు మీ దగ్గర ఉందా లేదా? ప్రభుత్వాలు ఇచ్చేటువంటి లిస్టు మీకు తెలియదా?
కేవీ గౌడ్ గారు, మీ దగ్గర సమాచారం కరెక్ట్గా ఉంటే ఆ కులాలను ఇందులో కలపాలని మాట్లాడలేరు. ఒకటేనండి, మతాన్ని, కులాన్ని కాదు. మీ దగ్గర మా
మతాన్ని.